హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాను కదా! ఆఫ్టర్ లాంగ్ టైం నెల అంటే రెండు నెలలు అవుతుంది నేను చికెన్ తినక. ఇంకా మా నాన్న అయితే నేనైతే వచ్చేసిన తర్వాత చికెన్ అయితే తీసుకొచ్చేసాడు. ఇంకా చికెన్ తీసుకొస్తే నైట్ తీసుకొచ్చాడు. చికెన్ చపాతీ అయితే తినేసాము. ఇంకా మరుసటి రోజు ఇంకా చికెన్ ఉంటే చికెన్ పలావ్ అయితే చేసేసుకుందాము అనేసి అయితే ఇక్కడైతే బియ్యం అయితే నానపెట్టేసేసాను. ఇక్కడ బియ్యం బాస్మతి బియ్యాన్ని మామూలు బియ్యం అయితే నానపెట్టేసేసి అక్కడ పక్కనైతే పెట్టేసేసాను వన్ అవరు. ఇక్కడైతే ఇంకా గిన్నె అయితే పెట్టేసేసుకొని స్టవ్ మీద రెడీ అయితే చేసేస్తున్నాను. ఇంకా కావాల్సిన చికెన్ పలావ్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మంచిగా చాప్ చేసేసుకొని ఇంకా హోల్ గరం మసాలాస్ అన్నీ తీసేసుకొని చక్కగా అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసేసుకున్నాను హడావుడి లేకుండా ఇంకా వేయటానికని. నేనైతే దీంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోసేసుకొని ఇంకా నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. టూ స్పూన్స్ సన్ఫ్లవర్ ఆయిల్ పోసేసుకొని నేను త్రీ స్పూన్స్ గీ అయితే వేసేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది, అందుకనేసి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఒక పక్కన అయితే మా అమ్మ అయితే నువ్వు చెయ్యి చాలా రోజులు అవుతుంది నీ చేత్తో వంట తినక అనేసరికి సరే అనేసి నేనైతే చేసేసాను. ఇంకా ఇక్కడైతే హోల్ గరం మసాలా, చెక్క, లవంగం, మిరియాలు, యాలకులు ఇవన్నీ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా మా అమ్మ అయితే పక్క నుండి ఉందేసింది. ఇంకా ముందుగా అయితే మా అమ్మ అయితే గోంగూర అయితే పెట్టేసేసింది. చికెన్ పలావ్లోకి గోంగూర ఇంకా రైతా అయితే బాగుండిద్ది అనేసి ఇంకా గోంగూర మా చెట్టు మా గార్డెన్లో అయితే మా అమ్మ వాళ్ళ గార్డెన్లో గోంగూర ఉంటే కొంచెం అయితే కోసేసి ఇంకా పక్కనైతే గోంగూర అయితే ఉడకపెడుతూ ఉంది. నేనైతే ఇక్కడైతే చికెన్ పలావ్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ ఇంకా హోల్ గరం మసాలాస్ అన్నీ అయితే వేసేసుకొని తర్వాత చిల్లీస్ ఆనియన్స్ అన్నీ వేసేసుకొని చక్కగా వేయించుకుంటున్నాను. అయితే మా అమ్మ కావాల్సినవన్నీ అయితే ఇస్తూ ఉంది. నాకు అవన్నీ మర్చిపోయాను ఎక్కడెక్కడ ఏముండేది అనేసి. ఇంకా తర్వాత అవి కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకున్న తర్వాత ఇంకా మంచిగా పక్కన వేగుతూ ఉన్నాయి. ముందుగా అయితే మా అమ్మ అయితే మ్యారినేట్ చేసి పెట్టేసేసింది. మేమైతే చికెన్ దమ్ బిర్యానీ చేసేసుకుందాం అనుకున్నా, కానీ చికెన్ తక్కువగా ఉందనేసి చికెన్ పలావ్ చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, క్విక్గా అయిపోయిద్ది అనేసి అయితే మా అమ్మ ఓవర్ నైట్ అయితే నానపెట్టేసేసింది. చికెన్ని మ్యారినేట్ చేసేసి పక్కన పెడితే అది ఫ్రిడ్జ్లో నుంచి తీసింది. ఇంకా ఇవన్నీ వేగిన తర్వాత అయితే ఆనియన్స్, చిల్లీస్ అవన్నీ వేగిన తర్వాత ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టేసింది మా మమ్మీ అయితే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా వేయించుకుంటున్నాము. స్మెల్ మాత్రం అద్దిరిపోయే స్మెల్ అయితే వచ్చింది, చాలా మంచి స్మెల్ వచ్చింది. మా అమ్మ అయితే ఈ స్మెల్కి నాకు ఇప్పుడే ఆకలిస్తుంది, త్వరగా కానీ త్వరగా కానీ అని అంటుంది. మా అమ్మకి చికెన్ పలావ్ అయినా ఇంకా బిర్యానీలైనా అలాంటివి అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు వచ్చినా కానీ మా అమ్మ ఒక్కసారైనా చికెన్ పలావ్ అయినా లేకపోతే బిర్యానీ అయినా చేయించుకొని తినిద్ది.
మా అమ్మ అంటే కొంచెం మా అమ్మకి కొంచెం చికెన్ బిర్యానీ అవన్నీ తక్కువ వండటము, కర్రీస్ అయితే చేస్తుంది కానీ చికెన్ బిర్యానీ అవన్నీ రావు. ఇంకా మేమేమో మా చెల్లి వచ్చినప్పుడు మా చెల్లో నేను చేస్తే మంచిగా తినుతుంది తింటుంది. ఇంకా నేనైతే నా మా అమ్మ వాళ్ళ స్టవ్ నాకంటే కొంచెం హైట్ ఉండిద్ది. ఆ గిన్నెలోది ఏమవుతుందో అనేది నాకు అర్థం కాదు, అందుకని పైకి కాళ్ళు పైకి లేపల్లా చూస్తున్నాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వచ్చేటప్పుడు ధనియా పౌడర్ కూడా హోల్ గరం మసాలా అన్నీ గరం మసాలా అయితే పట్టించిందంట మా అమ్మ. ఇంకా అవి అయితే వేసేసుకుంటున్నాను. అయితే కొంచెం టూ స్పూన్స్ ఒక స్పూన్ అయితే వేసేసుకొని చక్కగా వేయించుకుంటున్నాను. ఇంకా ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ తీసేసుకొని వేగిపోయినాయి కదా, ఇంకా చికెన్ తీసుకొచ్చేసి దాంట్లో అయితే వేసేసాను. చక్కగా ఆ చికెన్ అంతా ఆ తాలింపు అంతా చికెన్కి పట్టేలాగా మంచిగా ఆ చికెన్లో నుంచి వాటర్ అంతా పైకి తేలేలాగా చక్కగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే వాటర్ని పైకి తేలుతాయి. అప్పుడు టమాటా వేసేసుకోవాలి, మీరే చూడండి. ఇంకా గుప్పుడే జీడిపప్పు కూడా వేసేసాను, మీరే చూడండి. ఇదిగోండి. ఇంక ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేగించుకోవాలి ఆయిల్లో చికెన్ అనేది. ఇంకా వేయించుకొని మూత అయితే పెట్టేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే వాటర్ అంతా చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా వాటర్ చూడండి ఎలా పైకి వచ్చాయో. తరువాత నేను ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో అయితే వాటర్ అయితే పోసేసాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసేసుకున్నాము. రెండు గ్లాసులు బియ్యం అయితే అయ్యాయి. బాస్మతి బియ్యం మామూలు బియ్యం కలిపి రెండు గ్లాసుల బియ్యం అయితే అయ్యాయి. ఇక్కడైతే ముందే నేను బియ్యం వేసేసుకొని తర్వాత ఎసురు పోసుకుంటున్నాను. నా స్టైల్లో అయితే నేను ఇలానే చేసేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా కావాలి కూడా ఇలానే ప్రాసెస్లో చేసుకోవాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ గిన్నెలో అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉంటాయి కదా, ఆ వాటర్ వేస్ట్ చేసుకోకుండా ఎసురుకైతే పోసేసుకున్నాను. కరెక్ట్గా రెండు గ్లాసులు అయితే వచ్చాయి. ఇంకా రెండు గ్లాసులు ఈ వాటర్ పోస్తే మామూలు వాటర్ ఇంకా రెండు గ్లాసులు అయితే పోసేసాను. కరెక్ట్ క్వాంటిటీ ఏంటంటే రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ పోసేసుకుంటే మంచిగా మెత్తగా అవ్వకుండా పలుకు పలుకుమంటూ మీరే చూస్తారు ఎంత మంచిగా వచ్చినది. ఇంకా నేను నాలుగు గ్లాసు పోయటం అయితే నేను మర్చిపోయాను చూపించను, ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. నాలుగు గ్లాస్ కూడా పోసాను. ఇంకా కొత్తిమీర పుదీనా ఉంటే వేసేసుకోండి, కొత్తిమీర అయితే లేదు, పుదీనా ఉంటే పుదీనా అయితే వేసేసుకున్నాను. ఇంక ఇలా ఒకసారి కల తిప్పిన తరువాత బిర్యానీ మసాలా ప్యాకెట్ అన్నీ పొడి ఉంటుంది కదా, ఆ పొడి అయితే వేసేసుకున్నాము మేమైతే. ఇక్కడ చూపిస్తున్నాను, అది కట్ చేసేసాను. కట్ చేసుకొని కొంచెం ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, ఎక్కువైతే వేసేసుకోలేదు.
అంతా ఎక్కువ మసాలా అయితే బాగుండదు, అందుకనేసి అయితే ఆ మసాలా వేసేసుకొని ఇంకా మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉందో ముక్కలు చూడండి ఎంత మంచిగా కానొస్తున్నాయో. ఇలాగ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అలా కల తిప్పేసేసి ఇంకా మూత పెట్టేసేసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ లోపల ఈ చికెన్ అయితే ఉడుకుతా అంటే ఈ బిర్యానీ ఈ పలావ్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడైతే మా అమ్మ కరెంట్ అయితే పోయింది గోంగూర పచ్చడి మిక్సీ వేయటానికి, అందుకనేసి ఆ కరెంటు వచ్చేసరికి మన పని అయిపోతుందిలే అనేసి నూరుమా అంటే మా అమ్మ అయితే ఇక్కడ నూరుతుంది. నేను వీడియో తీస్తున్నాను అని అంటే మా అమ్మ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇంకా మీరే చూడండి గోంగూర రోట్లో నూరిన పచ్చడి ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఏంటి గోంగూర అంతే కొంచెమే ఉంది అని అనుకుంటున్నారా? నేను ఒక్కదాన్నే కాదు, మా అమ్మ నేను ఇద్దరమే ఉన్నాము. తింటే ఎంత తింటామండి. అందుకనేసి అయితే
గార్డెన్లోనే ఉన్న గోంగూరని అయితే తీసేసుకొని మంచిగా ఉడకపెట్టేసి గోంగూర పచ్చడి అయితే వేసేసింది. ఇక్కడ మేము గోంగూర నూరేసరికి మంచిగా ఎసురు అనేది మంచిగా మరుగుతూ ఉంది. ఇంక ఇలా మళ్ళీ ఒకసారి కల తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మంచిగా ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపల అయితే మేము గోంగూర పచ్చడిని తాలింపు అయితే వేసేస్తుంది మా మమ్మీ.
గోంగూర పచ్చడి అయితే ఇక్కడ తాలింపేస్తుంది మా మమ్మీ. ఇక్కడ మాటలు నేను అప్పుడు రికార్డ్ చేయడం మర్చిపోయాను. అంటుంది మా అమ్మాయి ఛానల్ మంచిగా సపోర్ట్ చేసి ఇంకా మంచిగా లైక్స్ అవి కొడుతూ ఉండండి. మా మా పాప యూట్యూబ్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా పాపని అని అంటుంది. అది రికార్డ్ చేయటం అయితే నేను మర్చిపోయాను. ఈ పలావ్ చేయటం వల్ల ఈ దీంట్లో పడేసి ఆ మాటలన్నీ నేను మిస్ అయిపోయాను. ఇక్కడ చూడండి ఎంత మంచిగా తుకతుక ఉడుకుతుందో. ఒకసారి అలా కలిపిపోసేసి ఇంకా ఇక్కడైతే గోంగూరనైతే వేసేస్తుంది తాలింపులోకి అయితే వేసేసి మంచిగా కలతిప్పి లో ఫ్లేమ్లో పెడితే ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే నూనె అంతా అబ్జర్వ్ చేసి టేస్ట్ అనేది గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఇంకా ఫైనలీ చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ ఎంత మంచిగా ఉందో మీరే చూడండి. ఇక్కడ గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ముందుగా అయితే రైతా కూడా చేసి పెట్టేసేసుకున్నాము. రైతా కూడా చాలా టేస్టీగా ఉంది. అన్నీ అవన్నీ కింద అయితే పెట్టేసేసుకొని ఏమేమి చేశానో చూపిస్తున్నాను. చికెన్ పలావ్, గోంగూర, రైతా, ఆనియన్ సలాడ్. ఇక్కడైతే మా మమ్మీ అయితే అన్నం అయితే సర్వ్ చేసేస్తుంది. ఇంకా చికెన్ పలావ్ ఒక ప్లేట్లో అయితే వేసేసి ఇంకా గోంగూర పచ్చడి కూడా వేసేస్తుంది. నన్ను తీ మాకు వీడియో అని అంటుంది. ఏం కాదులేమా అని చెప్తున్నాను. ఇక్కడ నేను కూడా పెట్టేసేసుకుంటున్నాను. చికెన్ పలావ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆ టేస్ట్కి నేను ఎంత తింటున్నానో నాకే అర్థం కాలేదు, అంత మంచిగా ఉంది చికెన్ పలావ్ అయితే. మీరే చూడండి గోంగూర విత్ చికెన్ పలావ్ చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది. మా అమ్మతోటైతే చికెన్ పలావ్ చేసేసుకొని నవ్వుతూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. కొట్టడం మర్చిపోమాకండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.